పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ జనవరి ఇరవై రెండవ తారీఖు ఈనాటి దైవ దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు మరొకసారి మనల్ని నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి కావలసిన భాగ్యాన్ని దయచేసినందుకు ప్రభువుకు కృతజ్ఞతలు తెలియచేద్దాం. మొదటి పట్టణము పునీత యోహాను రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. సువిశేషం యోహాను సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఈ యొక్క వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యెరూషలేమున ఉన్న యూదులు యోహానును నీవు ఎవడవు అని అడుగుటకు అర్చకులను లేవీలను పంపగా అతడు ఇట్లు సాక్ష్యమిచ్చెను. యోహాను ప్రత్యుత్తరము ఇచ్చుటకు వెనుదీయలేదు. నేను క్రీస్తును కాను అని ఇతడు ఒప్పుకొనెను. అట్లయినా నీవు ఎవడవు, ఏలియావా అని వారు ప్రశ్నించిరి. అందుకు కాదు అని యోహాను సమాధానమిచ్చెను. వారు మరలా నీవు ప్రవక్తవా అని అడిగిరి. కాదు అని అతడు పలికెను. మమ్ము పంపిన వానికి మేము సమాధానం తీసుకుని పోవలేను. నీవు ఎవడవు, నిన్ను గూర్చి నీవు ఏమి చెప్పుకొనిదవు అని అడిగిరి. అందుకు అతడు, యెషయా ప్రవక్త పలికినట్లు నేను ప్రభు మార్గమును సిద్ధం చేయువాడను, ఎడారిలో ఎలుగెత్తి పలుకు స్వరమును అనెను. వారు పరిసయ్యుల నుండి పంపబడిరి. నీవు క్రీస్తువు, ఏలియావు, ప్రవక్తవు కానిచో ఎలా ఈ బాప్తిస్మమునిచ్చుచున్నావు అని వారు అడిగిరి. అందుకు యోహాను, నేను నీటితో బాప్తిస్మమును ఇచ్చుచున్నాను, కానీ మీ మధ్య ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనను మీరు ఎరుగరు. నా తర్వాత వచ్చు వ్యక్తి ఆయనయే. నేను ఆయన పాదరక్షలను వారును విప్పుటకైనను యోగ్యుడను కాను అని సమాధానమిచ్చెను. యోహాను బాప్తిస్మమునిచ్చుచున్న యొర్దాను నదికి ఆవలి తీరమున గల బేతానియాలో ఇది జరిగెను. ఈనాటి మొదటి పఠనం యోహాను రాసిన మొదటి లేఖ. ఈ లేఖ రాయడానికి కారణం, ఆ రోజుల్లో కొంతమంది యేసుక్రీస్తు దైవకుమారుడు కాదని వాదించడం ప్రారంభించారు. వారికి జవాబుగా యోహాను యేసుక్రీస్తుని దైవకుమారుడు కాదు అని అనిన వారు తండ్రి దేవుణ్ణి కూడా నిరాకరించినట్టే, కనుక అట్టివారు క్రైస్తవులు కారు అని అటువంటి వారికి దూరంగా ఉండాలని క్రైస్తవులను సూచించాడు.
మన రోజుల్లో కూడా బైబిల్ సందేశాలకు, కథోలిక సిద్ధాంతాలకు దూరమైన కొంతమంది క్రైస్తవులు మనలను కూడా తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. అటువంటి వారికి దూరంగా ఉండి మన సత్యాన్ని, విశ్వాసాన్ని కాపాడుకుందాం. ప్రభు యేసుక్రీస్తు నిర్భయంగా దైవకుమారుడే. ఆయన జనన మరణ పునరుత్థానాలు ముందుగానే ప్రవచింపబడ్డాయి. లేఖనాల్లో రాసిన విధంగానే ఆయన జీవించాడు. ఆయనే తన ప్రియ కుమారుడని దైవవాణి ప్రకటించింది. తానెవరో, తన జన్మ కారణమేమిటో, తన బలియాగ పరమార్థమేమిటో క్రీస్తే స్వయంగా తన శిష్యులకు వివరించాడు. ఎమావుసు దారిలో శిష్యులకు ప్రభు వివరించిన తీరు వారికి కనువిప్పు కలిగించింది. దైవ వాక్కును పఠించేటప్పుడు మనకు కనువిప్పు కలిగించమని ప్రభువును ప్రార్థించాలి. అప్పుడే ఆయన అద్వి అద్వితీయాన్ని మనం గ్రహించగలం. దయగల దేవుడు మనకు ప్రభు పట్ల ఉన్నటువంటి అనేక అనుమానాలను తీసివేయమని ప్రత్యేకంగా వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ఈనాటి ధ్యానాంశంలో మనం నేర్చుకునేటువంటి విషయం ఏమిటి అంటే, మన మీ మధ్య ఒక వ్యక్తి ఉన్నాడు, నా తర్వాత వ్యక్తియే ఆయన. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. సత్యవాదికి అసత్యవాదులకు నేటి యేసు శత్రు బృందం మధ్య ఘర్షణ నిత్యం, అనంతం అని నిప్పు నీరు లాంటివి. ఈ అగాధాన్ని పూడ్చివేసి మనలను తిరిగి దేవుని సత్యవాదులుగా ప్రతిష్ఠించటానికి క్రీస్తు నిత్యం శ్రమిస్తూ ఉంటాడు, కోరుకుంటున్నారు కూడా. అందుకు మన సహకారం. నాడు అసత్యవాదులు యేసు రక్షణను ఓడించటానికి శ్రమించారు. నేడు అసత్యం మనలో అనేక రూపాల్లో కనబడుతుంది. అసత్యం అనేది మన ఆలోచన, వైఖరి, పోకడ, స్పందన, మాటలు, ప్రవర్తన రూపంలో ప్రత్యక్షంగా పరోక్షంగా కనబడుతుంది. నాటికన్నా నేటి అసత్యవాదం చాలా ఘోరమైంది కదా. త్వరలో మార్చుకుంటే క్షేమం, లేనిచో క్షామం. క్రీస్తు అద్భుతం చేయగలరు, కానీ అందుకు మన స్వాతంత్ర్యం సహకారాలు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అసత్యవాదులు అనగా మోసగించేవారని పఠనమే చెబుతుంది. దేవుడు ప్రతి ఒక్కరి మనసు, హృదయాల్లో సత్యాన్ని స్థాపించారు. దానిని నిరాకరించడమే అసత్యానికి బానిసవడంతో సమానం. ఈ బానిసత్వం పురోగతికి త్రొక్కేస్తుంది.
అధోగతికి తొక్కేస్తుంది. మన ఆలోచనలో కపటత్వం, ద్వంద్వ ప్రమాణాలు పాటించటం, నైతిక విలువలను కాలరాయటం, హింస, అప్రతిష్టలకు పాల్పడటం, అంతరంగ వాణి తృణీకరించటం, అత్యాశ, స్వార్థ పరులతో కూడుకున్న ప్రేమలు, అసత్యవాది లక్షణాలు, వీటిని పోగొట్టుకొని క్రీస్తుకి దగ్గరవ్వాలి. బాప్తిస్మ యోహాను ఒక గొప్ప పరమ రహస్యాన్ని తెలిపారు. ఆయన మనలోనే, మన మధ్యనే ఉన్నాడు. ఈ సత్యాన్ని తెలుసుకోకుండా ఎక్కడికో పయనిస్తూ ఉంటాం, దేనికో ప్రాకులాడుతూ ఉంటాం. క్రీస్తుకి ఎంత అన్యాయం చేస్తున్నాం. ఆలోచించి మనలోని క్రీస్తుని విశ్వసిద్దాం. దయగల దేవుడు మనకు మన యొక్క విశ్వాసాన్ని బలపరచుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.